Welcome to Rajaneethi. Tirumala Tirupati Devasthanam నిబంధనల ప్రకారం టీటీడీలో పనిచేసే ఉద్యోగులందరూ కూడా హిందువులై ఉండాలి. ఒక టీటీడీ కాదు, దేవాదాయ శాఖలో కూడా అదే నిబంధన ఉంటుంది. హిందువులు కాని వారికి ఇందులో ఉద్యోగాలు ఇవ్వరు. కానీ కొంతమంది హిందువులు అని ఉద్యోగాల్లో చేరతారు, ఆ తర్వాత అసలు రంగు బయట పెట్టుకుంటున్నారు. ముఖ్యంగా క్రైస్తవులు వీళ్ళు చేరేటప్పుడు మేము హిందువులు అని చెప్తారు, హిందువులు అని అఫిడవిట్ ఇస్తారు. ఉద్యోగాల్లో చేరిన తర్వాత చర్చిలకు వెళ్ళటం, ప్రార్థనలు చేయటం, క్రైస్తవ మత ప్రచారం చేయటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. గతంలో ప్రభుత్వాలు చాలా వరకు చూసి చూడనట్టు వదిలేశాయి. ఈవెన్ టీటీడీలో కూడా చాలామంది అన్య మతస్థులు చేరారు. మామూలుగా ఇలాంటి వాళ్ళలో దాదాపు తొంభై తొమ్మిది శాతం క్రైస్తవులే ఉంటారు. వీళ్ళు ఏంటంటే వీళ్ళల్లో ఎక్కువ మంది హిందూ దేవతల ప్రసాదాలు ఇస్తే వాటిని ముట్టుకొని కూడా ముట్టుకోరు, ఏదో విషం పెడుతున్నట్టుగా చూస్తారు. మేము తినకూడదు, మా మతం ఒప్పుకోదు, మా దేవుడు ఒప్పుకోడు అని చెప్తూ ఉంటారు. కానీ ఉద్యోగాలు చేయడానికి హిందూ దేవుడి జీతం తీసుకోవడానికి మాత్రం శుభ్రంగా తీసుకుంటారు. అంటే వెంకటేశ్వర స్వామి ఖజానా నుంచి జీతం తీసుకుంటారు, బయటికి వెళ్ళి క్రైస్తవ దేవుడికి ప్రచారం చేస్తూ ఉంటారు. టీటీడీలోనే కాదు, దేవాదాయ శాఖలో కూడా చాలామంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళని ప్రభుత్వం కంట్రోల్ చేయదు. కానీ టీటీడీ చైర్మన్గా br naidu గారు బాధ్యత చేపట్టిన తర్వాత టీటీడీలో అన్య మతస్థుల విషయంలో కఠినమైన నిర్ణయం తీసుకున్నారు. టీటీడీలో హిందువులే ఉండాలి, ఇతర మతస్థులు ఉండకూడదు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు డెప్యుటేషన్ మీద వేరే శాఖలకు పంపించండి వాళ్ళని, లేదు అంటే వీఆర్ఎస్ తీసుకునే విధంగా మాట్లాడండి అని ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఆ ప్రకారం చర్యలు తీసుకుంటున్నారు. ఎందుకంటే గతంలో టీటీడీలో చాలామంది ఉన్నారు అన్యమతస్థులు. గతంలో ఉన్న పాలకవర్గాలు పెద్దగా పట్టించుకోకపోవడం మూలంగా ఈ పరిస్థితి వచ్చింది. br naidu గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత మొన్న ఫిబ్రవరిలో ఒక పద్దెనిమిది మందిని అలాగే పంపించేశారు. వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు తీసుకున్నారు. వీళ్ళు బయటకు వెళ్ళటానికి ఏమో ఇష్టపడరు, పోనీ హిందూ మతంలో కొనసాగుతారంటే దానికి ఇష్టపడరు. అక్కడ వస్తున్న సమస్య. ఇక్కడేమో ఉద్యోగం చేస్తూ ఉంటారు, బయటకు వెళ్ళేమో చర్చిలో ప్రచారం చేస్తూ ఉంటారు. తాజాగా టీటీడీ ఏఈఓ, ఆయన పెద్ద ఉద్యోగి, ఆయన రాజశేఖర్ బాబు ఆయన పేరు. ఆయన పుత్తూరులో ఒక చర్చిలో ప్రతి ఆదివారం వెళ్ళి ప్రార్థనలు చేస్తున్నాడంట. అది స్థానికులు ఎవరో చూసి ఫోటోలు తీసి పంపించారు, వీడియో తీసి. దాని మీద టీటీడీ విజిలెన్స్ అధికారులు దర్యాప్తు జరిపితే ఇతను ప్రతి ఆదివారం అక్కడికి వెళ్తున్నారు, ప్రార్థనలు చేస్తున్నారని తేలింది. ఇతన్ని సస్పెండ్ చేశారు. ఒక పెద్ద ఉద్యోగి అయి ఉండి కూడా చాలా బాధ్యతారహితంగా ప్రవర్తించాడు ఇతను. అయితే ఇతను సస్పెండ్ చేయడం వల్ల పెద్ద ఉపయోగం ఏముండదు. ఓ నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలల తర్వాత మళ్ళీ వస్తాడు, మళ్ళీ అదే పని కొనసాగిస్తాడు. కాబట్టి ఇలాంటి ఉద్యోగుల్ని టెర్మినేట్ చేయాలి, లేదా ప్రభుత్వంలో వేరే డిపార్ట్మెంట్స్కి పంపించేసేయాలి. టీటీడీ అనేది హిందువులకు చాలా సెంటిమెంటు, వెంకటేశ్వర స్వామి. అలాంటి చోట కూడా ఇలాంటి పనులు చేస్తూ ఉన్నారంటే నీతి మాలిన పనులు, దీన్ని ఖచ్చితంగా ఖండించాలి. ప్రభుత్వం కఠినంగా చర్యలు తీసుకోవాలి. దేవాదాయ శాఖలో కూడా ఇలాంటి నిబంధన ఉంది, అయినా కూడా అక్కడ కూడా ఇలాంటి పనులు చేసేవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి మీద కూడా నిఘా పెట్టాలి, గాడి తప్పిన వాళ్ళని టెర్మినేట్ చేయాలి.
Like, share and subscribe to Rajaneethi Channel.